Hi, hello, good morning friends, welcome back to my channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ ముందుగా హ్యాపీ భోగి. ఈరోజైతే అందరూ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు ఏంటి అనేది కూడా నాతోటి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజైతే మా ఇంట్లో మల్లన్న బోనాలు ఉన్నాయన్నమాట. అవి చేసుకోవడానికి అయితే అన్ని ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ వచ్చేసి టైం వచ్చేసి 7 అవుతుంది. ఇక్కడ ఆల్రెడీ బోనాలు వండడానికి నేనైతే అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను, చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి పసుపన్నం అయితే అవుతుంది. బెల్లన్నం కోసం రైస్ కూడా కడిగి పెట్టాను. బోనం మీద కర్రీ కోసం అయితే ఇక్కడ కూరగాయలన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవైతే కట్ చేసుకోవాలి. ఇప్పుడు బోనం మీద కర్రీ అయితే 5 రకాలు వేసి వండుతారు. చిక్కుడుకాయ, అలాగే టమాటా, కాకరకాయ, వంకాయ, గుమ్మడికాయ వేసి వండుతారన్నమాట. ఇప్పుడైతే ఇవన్నీ కట్ చేసుకోవాలి. బోనం కూర వండడానికి అయితే అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాడు. చిక్కుడుకాయ, వంకాయ, అలాగే టమాటా, గుమ్మడికాయ ముక్కలు, కాకరకాయ అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే గిన్నెలో వేసి గ్యాస్ మీద పెట్టేయాలి. ఇక్కడ ఆల్రెడీ పసుపన్నం కూడా వచ్చింది. ఇది అవగానే బెల్లన్నం అయితే స్టార్ట్ చేయాలి. ఇక్కడ వచ్చేసి బోనం కూర కూడా పెట్టేశాను గ్యాస్ మీద. పసుపన్నం అయింది. ఇప్పుడైతే దేవుని ఇంట్లో సామాన్ అంతా కూడా సర్దుకోవాలి. అలాగే బావ బయటకు వెళ్ళాడు. బావ బయటికి వెళ్ళి వచ్చాక బెల్లం అన్నం అయితే ప్రిపేర్ చేస్తాను. బెల్లం తేవడానికి వెళ్ళాడు, అందుకని చెప్పేసి. ఇక్కడ ప్రమిదలన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ పటవలన్నీ కూడా నీట్గా కడిగేసి పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా ఇప్పుడు పూజించాలి. పూజించిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి కాలనీలో భోగి మంటలు పెట్టారు. లేట్గా పెట్టారనమాట. నేను ఇంట్లో పనిచేస్తుండగా రమ్మని అంటే నేనైతే వచ్చి కొంచెం వీడియో అయితే క్లిప్ తీశాను, అదే చూపిస్తున్నాను, చూసేయండి.
ఇక్కడ వచ్చేసి బెల్లన్నం అవుతుంది. బెల్లన్నం రెడీ అవుతుంది. వచ్చేసి పట్టువలిగిన అన్ని పూజ చేయడం అయిపోయింది. దేవునికి ఫ్లవర్స్ కూడా పెట్టేశాను. ఇక్కడ కొబ్బరికాయలు కూడా కడిగేసి పెట్టుకున్నాను. బోనాలు పెట్టడానికి కూడా ఇక్కడ ముగ్గేసి పెట్టాను. ఆల్రెడీ బోనాలు కూడా పూజించాను, చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి బోనాలు కూడా పూజించాను. బంతి పూలు గుచ్చి మాలలు కట్టాక దేవుని ఇంట్లో పెడతాను. ఇక్కడ వచ్చేసి దీపం పెట్టడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ బోనాలకు బంతి పూలు కూడా కట్టేసి దీపం పెట్టాను. టైం వచ్చేసి 9:30 అవుతుంది. బోనాలన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. మిగతా పనంతా అత్తమ్మ వచ్చాక చేశాను. బోనాల దగ్గర నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ కొడుతుంది అత్తమ్మ వచ్చాక. పనంతా కంప్లీట్ అయ్యాక బావకు టిఫిన్ చేసిస్తే బావ అయితే తినేసాడు. నా పని అయితే 9:30 వరకే కంప్లీట్ అయిపోయింది. అత్తమ్మ వాళ్ళు వచ్చాక మిగతా పని ఉంటుంది. ఇక్కడ టీ పెట్టుకున్నాను. మాకైతే తమ్ముడు వచ్చాడనమాట. తమ్మునికి నాకు బావకైతే పెట్టాను. ఇక్కడ అందరం కూడా కూర్చొని అయితే తాగుతున్నాము.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase.
అత్తమ్మ వాళ్ళు వచ్చేసరికి అయితే 1 అయింది. అత్తమ్మ వాళ్ళు వచ్చాక ఇక్కడ అత్తమ్మ నైవేద్యాలు పెట్టేసింది. అలాగే పెద్ద దీపం కూడా పెట్టేసింది. మామయ్య అయితే ఇప్పుడు కొబ్బరికాయలు కొడతాడు. కొబ్బరికాయలు కొట్టాక ఒక పొద్దు అయితే ఏడుస్తారనమాట అత్తమ్మ మామయ్య. నేను కూడా ఏం తినలేదు, ఓన్లీ టీ తాగాను. అత్తమ్మ మామయ్య తిన్నాక మేము కూడా తినేస్తాము. ఇక్కడ నైవేద్యాలు అయితే పెట్టేసింది అత్తమ్మ.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నైవేద్యాలు పెట్టేసి కొబ్బరికాయలు కూడా కొట్టేశారు. ఇప్పుడు అత్తమ్మ మామయ్య ఇద్దరు కూడా లంచ్ చేసేస్తారు. ఇక్కడ వచ్చేసి అత్తమ్మ మామయ్య ఇద్దరు కూడా లంచ్ చేస్తున్నారు. మామయ్య వాళ్ళు వచ్చేటప్పుడు ఇంటి దగ్గర చెట్టుకి జామకాయలు కాసాయంట. అవి అయితే రెండు తీసుకొస్తే కట్ చేసి ఇచ్చాను. బావ నేనైతే తినేస్తున్నాము. అత్తమ్మ వాళ్ళు లంచ్ అయ్యాక మేము కూడా లంచ్ చేసేస్తాము. ఇక్కడ ఫస్ట్ అయితే జామకాయ ముక్కలు కట్ చేసి బావ నేనైతే తినేస్తున్నాము. లంచ్ కంప్లీట్ అయ్యేసరికి అయితే ఇక్కడ ఆవు వచ్చింది. ఆవు వస్తే ఆవుకి మీకు చూపిస్తున్నాను. బాగుంది కదా, చిన్నగా బాగుంది. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అయితే టీ పెట్టాను మామయ్యకు, నాకు. తమ్ముడు వచ్చాడన్నమాట. నేనైతే ఇప్పుడు ఇంటికి వెళ్తాను. ఇక్కడ అందరం కూడా కూర్చొని అయితే మాట్లాడుకుంటూ ఉన్నాము. అలా కొద్దిసేపు మాట్లాడుకున్న తర్వాత
దానికి బయట పైసలు తెచ్చి ఓ 10 క్వింటాలు కొనుక్కుంటే మా కాడికి నేను ఉన్న రోజుకి 10 గుంటలు పండించుకుంటా పెట్టుకుంటా కానీ ఇక అప్పులు ఎవరు చేస్తాడు బిడ్డ ఫోన్ చేస్తాడు పోరా పోయి ఇంకా నీళ్ళు పెట్టుకోండి.
తమ్ముడు నేను ఇద్దరం కూడా ఇంటికి వెళ్తాము. ఇక్కడ వచ్చేసి మామయ్య, అత్తమ్మ, నేను, బావ. తమ్ముడు బయటికి వెళ్ళాడు. వాడు మళ్ళీ వచ్చినాక మేమైతే ఇంటికి వెళ్తామన్నమాట. అన్నీ కూడా సర్దేసి పెట్టుకున్నాను ఆల్రెడీ.
పొలాలు ఎప్పుడు చెప్తున్నారు?
ఇక్కడ వచ్చేసి అత్తమ్మ ఈవినింగ్ అయితే మాకు ఇలా బోనాలు చేసినాక ఇలా పెడతారు. రోకలి బొండ ఉంటుంది కదా, దానికి ఆవు పేడ పెట్టేసి ఒట్లు పెట్టేసి దానికి కూడా కొంచెం చిన్న బంతి పూల దండ పెట్టేసి ఈవినింగ్ అయితే దీపం పెట్టేస్తారు. అది నైట్ మొత్తం ఉండాలన్నమాట. దాని చుట్టూ కూడా ముగ్గేసి దాన్ని అయితే పెడతారు. అంటే ఊర్లో అయితే భూమిలో తవ్వి పెడతారు. ఇక్కడ బండలు కాబట్టి బకెట్లో పెట్టి పెట్టేసామన్నమాట. చుట్టూ ఇసుక పెట్టి దాంట్లో అయితే పెట్టేసి ఇలా అత్తమ్మ అయితే పెడుతుంది. ఈవినింగ్ అయితే ఆవు పేడ మీద దీపం పెట్టి నైట్ అంతా అలా దీపం ఉంచుతారనమాట. ఇలా పెట్టేసి 6:30 వరకు దీపం పెట్టేస్తుంది అత్తమ్మ. నేనైతే ఇప్పుడు ఇంటికి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయ్యాను. ఇక్కడ తమ్ముడు నన్ను తీసుకొని వెళ్తున్నాడు. తమ్ముడు నేనైతే వెళ్తున్నాము. అత్తమ్మ వాళ్ళు రేపు మార్నింగ్ మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్తారన్నమాట. వెళ్ళాక బావ వస్తాడు ఇంటికి. ఇక్కడైతే రమ్మని చెప్పేసి బావకి, మామయ్యకి, అత్తమ్మకి చెప్పేసి వెళ్తున్నాము. రేపటి నుండి అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వ్లాగ్స్ అయితే పెడతాను. ఎంత వీలైతే అంత తీసి వీడియో అయితే పెడతాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you for watching this video.